WELCOME TO JANAA NETRAM NEWS. కరీంనగర్ పోలీస్ కమీషనరేట్ కేంద్రంలో ఘనంగా రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలు. కరీంనగర్ పోలీస్ కమీషనరేట్ కేంద్రంలో ఆదివారం నాడు తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. కరీంనగర్ పోలీస్ కమీషనరేట్ కేంద్రంలోని క్వార్టర్స్ గార్డ్స్ వద్ద పోలీస్ కమిషనర్ అభిషేక్ మొహంతి, ఐపీఎస్. మరియు కమీషనరేట్ పరిపాలన కార్యాలయం (సిపిఓ) వద్ద అడిషనల్ డిసిపి పరిపాలన మరియు శాంతిభద్రతలు ఎ లక్ష్మీనారాయణలు జాతీయ పతాకాలను ఎగురవేశారు. అనంతరం గౌరవ వందనాలు స్వీకరించారు. కార్యక్రమంలో పాల్గొన్న సిబ్బందికి స్వీట్ల పంపిణీ చేశారు. ఈ కార్యక్రమాల్లో కమీషనరేట్లోని పోలీసు ఉన్నతాధికారులతోపాటు మినిస్ట్రీరియల్ విభాగం అధికారులు మరియు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.